హలో, ముందు వీడియోలో చెప్పాను కదండి ఈరోజు మా ఇంట్లో hanuman chalisa పూజ అయితే జరుగుతుందని. ఇవైతే కావాల్సిన ఐటమ్స్ అనమాట. పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు దండ, చలిమిడి, వడపప్పు, గారెలు, అప్పాల దండ, అలాగే పానకం కూడా. శ్రీరామ అని చెప్పేసి నేనే ఆకుల మీద రాశాను తమలపాకుల మీద. తర్వాత దీపారాధన చేసి hanuman అష్టోత్తరంతో పూజ అయితే చేసాము. దీపారాధన చేసేసి స్వామివారికి ధూపం కూడా చూపించేసాము.
జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవన సుత.
మొత్తం hanuman chalisa 11 times చదివామండి. ఒక్కొక్కసారి చదివిన ప్రతి hanuman chalisaకి ముందు రాసిన శ్రీరామ అని తమలపాకుల మీద రాసింది ఒక్కొక్క టైంకి ఒక్కొక్కసారి పెట్టేవాళ్ళం అనమాట. టోటల్ 11 టైమ్స్ పెట్టాము. తర్వాత నైవేద్యం పెట్టేసి తాంబూలం కూడా పెట్టేసాము స్వామివారికి. పూజ అయితే ఫైనల్లీ ఇలా కంప్లీట్ అయిందండి. ఈ అప్పాల దండ ప్రసాదంగా మేము తీసుకుంటామన్నమాట. సో ఇలా అయితే కంప్లీట్ అయింది. పూజ ఎలా జరిగిందో అన్నది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.